మహాభారతంలోని శకుని మనకి సినిమాల్లో చూపించినట్టు నిజంగా పుట్టుకతో కుంటివాడా? శకుని కౌరవులపై పగ ఎందుకు? ఇది తెలుసుకోవాలంటే గాంధార రాజ్యం గురించి తెలుసుకోవాలి. గాంధార రాజ్యం అంటే ఇప్పటి కాందహార్. గాంధార రాజు అయిన సుబల కూతురు గాంధారి, ఆమె తమ్ముడు శకుని. గాంధారి పుట్టినప్పుడు జ్యోతిష్కులు ఆమె భర్తగా వచ్చిన వారికి ఆయుష్ తక్కువ అని చెప్తారు. అందుకని ఆమెకి మేకతో పెళ్లి చేసి ఆ మేకని బలి ఇచ్చి చంపేస్తారు. గాంధారికి పెళ్లి వయసు వచ్చాక భీష్ముడు వచ్చి కళ్ళు లేని ధృతరాష్ట్రునికి అందగత్తి అయిన గాంధారిని ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతాడు. ముందు కళ్ళు లేవు అని వద్దు అంటారు. కానీ తరువాత హస్తినాపురం చాలా పెద్ద రాజ్యమని, గాంధారిని ఇచ్చి పెళ్లి చేస్తే మహారాణి అవుతుంది అని చెప్పి పెళ్లి చేసేస్తారు. పెళ్ళైన కొంతకాలానికి గాంధారికి మేకతో పెళ్ళయిందని, దాన్ని చంపేశారు అని, తనకు వితంతువునిచ్చి పెళ్లి చేశారు అని కోపంతో గాంధార్ రాజుని, అతని కుమారుల్ని, శకునితో సహా అందరినీ చెరసాల్లో బంధించి చిత్రహింసలు పెడతారు. రోజు ఒక్కరికి మాత్రమే సరిపోయే అన్నం పెట్టేవాళ్ళు. ఇది చూసి శకుని తండ్రి సుబల వారి అందరి అన్నం శకునికి పెట్టి, నీ ఒక్కడివి బ్రతికి మా పగ తీర్చమని చెప్తాడు. అలాగే వారి పగ గుర్తు పెట్టుకోవడానికి శకుని తొడ ఎముక విరగ్గొట్టి కుంటివాణ్ణి చేస్తాడు. అలా వాళ్ళందరూ చనిపోయి శకుని ఒక్కడే బ్రతుకుతాడు. తండ్రి ఎముకలు సాదుకొని పాచికలుగా చేసుకొని ధృతరాష్ట్ర వంశాన్ని నాశనం చేసి తన పగ తీర్చుకుంటాడు శకుని.